ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ తాడిపత్రి పట్టణంలో పశువుల ఆసుపత్రి దగ్గర రావడం జరిగింది. ఇక్కడికి విజ్ఞాన సంఘం నాయకుడు సూరి గారు, టౌన్ సహాయ కార్యదర్శి శ్రీరాములు గారు, అబ్రాం గారు, నాగార్జున గారు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే చాలా రోజుల కిందట నీటి సౌకర్యం కోసం మున్సిపాలిటీ వారు ఇక్కడ పశువుల ఆసుపత్రి నుండి టౌన్లోకి ఏతో నుండి పైప్ లైన్ తీయడం జరిగింది. కానీ చాలా రోజులైతుంది commissioner గారికి డాక్టర్లు, పశువుల డాక్టర్లు మెసేజ్లు పెట్టి కూడా commissioner గారికి ఆయన కూడా స్పంది స్పందించలేదని చెప్పి మన డాక్టర్లు అంటున్నారు. ఎందుకంటే నోరులేని జీవాలకు పాపం గవర్నమెంట్ వాళ్ళకి శాలరీ ఇస్తుందో కానీ నోరులోని జీవాలకు సేవ చేస్తా ఉన్నారు. దేవుళ్ళతో సమానం. ప్రతి ఒక్క జంతువు కూడా ఆపరేషన్లు చేయడము, రకరకాలుగా జంతువులకు పిల్లులకు పిల్లులు, కుక్కలు, మేకలు, గొర్రెలు, ఆవులు, ఎద్దులు, ఎనుములు, ప్రతి ఒక్క జంతువును కూడా కాపాడుతున్నారు. అలాంటిది పెద్ద పెద్ద పసరాలు అంటే ఎద్దులు గాని, ఆవులు గాని, ఎనుగొడ్లు గాని దానిలకు నర్సలేని పరిస్థితి. జ్వరం వచ్చో లేదంటే కాలు ఇరిగో ఇంకోటి ఇంకోటో హాస్పిటల్కి రావాలంటే కన్నా రోడ్డు మీద నుండి ఏ రకంగా అంత పెద్ద పసరాన్ని హాస్పిటల్కి తీసుకు తీసుకురాలేని పరిస్థితి. కానీ ఇక్కడ గేటు ముందరే గుంత పెద్ద గుంత తీయడం జరిగింది. ఎద్దుల బండి కానీ, ట్రాక్టర్ కానీ, ఆటో కానీ వస్తే ఆ గుంతలోకి కింద పడడం జరుగుతుంది. అందువల్ల పశువులు పెంచే రైతులందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మేము commissioner గారిని, మున్సిపల్ commissioner గారిని ఒకటే కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్కి కూడా నీటి వసతి కల్పించి ఇక్కడ గేటు ముందు ఉండే అక్కడ గుంతలో మరమ్మతులు చేసి వెంటనే commissioner గారిని కోరుతా ఉన్నాం. ఆ గుంతను పూర్తి చేసి హాస్పిటల్లోకి వెహికల్స్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి మున్సిపల్ commissioner గారిని కోరుతా ఉన్నాం.